రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో గల అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు గుర్తు తెలియని దుండగులు. రాత్రి సమయంలో ఈ ఘటనకు పాల్పడి ఉండొచ్చని అనుమానిస్తున్నారు పోలీసులు. మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు విగ్రహం చెంతనే ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం పట్ల దళితుల్లో ఒక వర్గాన్ని టార్గెట్ చేయడానికి ఇటువంటి చర్యలకు పాల్పడ్డారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్లతో దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఎర్రపోతవరం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండ వేసి అవమానపరిచిన ఘటన మరవకముందే వెల్లలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయడంతో ఆగ్రహావేశాలు వ్యక్తం చేసి నిరసన వ్యక్తం చేశారు దళిత సంఘాల నాయకులు. వెల్లలో ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరమని, నిందితులను తొందరలోనే అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని హామీ ఇచ్చారు డీఎస్పీ రామకృష్ణ.
వెళ్ళు మహేష్, వెళ్ళదా?
మీరు ఎవరు?
ఎవడెళ్తాడు? నేను కూడా బండి వేసుకున్న మోటార్ సైకిల్ మీద ఎవడున్నాడో ఆ పామర్ల సైకిల్ నిలమనండి. బండి ఇవ్వండి అతనికి. బండి వేసుకుని ఇద్దరు ఉండండి అయ్యా, రెండు బళ్ళు మీద రెడీగా నా రెడీగా ఉండమనండి. నిద్ర మొహాలేదు. ఫోన్ పెడా దరిద్ర ఫోన్, ఎప్పుడు ఫోను ఫోను. బస్సులో ఎవరన్నా ఉన్నారా? పరిగెత్తి వాళ్ళు ఉన్నారా? ఓకే.